అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking తెలుగుకి స్వాగతం. ఇవాళ నేను ఒక మంచి fish fry recipe చూపించబోతున్నాను. అది pomfret fish fry. Pomfret అంటే మనందరికీ చాలా ఇష్టం. ఇది తెలుగులో మనం చందువ చేపలను కూడా అంటారు. సో ఈ pomfret fish fry ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
పాంఫ్రెట్ చేప ఫ్రై కోసం ముందు నేను ఒక మసాలా పేస్ట్ చేయబోతున్నాను. దీనికోసం మిక్సర్లో తరిగిన ఒక అల్లం ముక్క, తరిగిన 3 పెద్ద వెల్లుల్లి రెబ్బలు, 10 నిమిషాల పాటు నీళ్ళల్లో నానబెట్టుకున్న 4 కాశ్మీరీ ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా నీళ్లు తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని 2 టీ స్పూన్లు శనగపిండి వేసి మొత్తం ఒకసారి కలుపుతున్నాను. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాంఫ్రెట్ చేపను తీసుకొని రెండు వైపులా నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టిన చేప మీద తయారు చేసిన మసాలా పేస్ట్ని రాస్తున్నాను. ఇది ఘాట్ల లోపలికి కూడా వెళ్ళేట్లాగా రాసుకోవాలి. ఇలా రెండు వైపులా చేసిన తర్వాత చేపని ఒక గంట పాటు మ్యారినేట్ చేయడం కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో చేపని వేయించుకోవడానికి కొబ్బరి నూనె వేస్తున్నాను. ఇందులో చేపని వేసి వేయించుకోవాలి. దీంతో పాటు మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకులు వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చేపను రెండు వైపులా తిప్పుకొని వేయించుకోవాలి. అంచులకి కొద్దిగా నూనె పోసుకుంటూ బాగా చేపని వేయించుకోవాలి. ఇది పూర్తిగా వేగిన తర్వాత బయటికి తీసి నిమ్మకాయ ఉల్లిపాయతో గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
చూసారు కదా pomfret fish fry ఎంత ఈజీగా చేసుకున్నామో. ఇది చాలా టేస్టీ అయిన ఒక డిష్. సో తప్పకుండా నెక్స్ట్ టైం మీరు పాంఫ్రెట్ కొన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి.
You can get a copy of our first edition of the Home Cooking book on 21 Frames.